జై శ్రీమన్నారాయణ. ఈ రోజు మేము అన్నవరంలోని శ్రీ వీర వెంకట సత్యనారాయణుని దర్శనానికి వచ్చాం. సత్యనారాయణ స్వామిని త్రిమూర్తుల ఏకరూపంగా పరిగణిస్తారు. స్వామివారి విగ్రహం సుమారు 13 అడుగుల ఎత్తులో స్తూపాకారంలో ఉంటుంది. ప్రధాన ఆలయమైన పై అంతస్తులో శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క మూల విరాటం మధ్యలో ఉండగా, ఒకవైపు శ్రీ అనంతలక్ష్మి, మరోవైపు శివుడు దర్శనమిస్తే యంత్ర రూపంలో బ్రహ్మదేవుడు క్రింది అంతస్తులో దర్శనమిస్తారు. సత్యదేవుడు స్వయంభూగా వెలిసిన ఈ దివ్యక్షేత్రంలో పెళ్లి చేసుకుంటే ఆ స్వామి ఆశీస్సులుంటాయని ఎందరో జంటలు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే మొన్నటి వరకు ఆరు బయటనే పందిరి వేసుకుని ఆ ఎండావానల్లోనే పెళ్లిళ్లు చేసుకోవాల్సి వచ్చేది. అలా వర్షాకాలంలో ఇబ్బందులు పడిన సందర్భాలు లేకపోలేవు. మా తల్లిదండ్రుల వివాహం కూడా అలాగే జరిగిందట. కానీ ఇప్పుడు ఇక ఆ సమస్య లేదు. ఎందుకంటే నలుగురికి సహాయం చేస్తూ స్వామి సేవలో తరించాలనే ఆలోచనతో శ్రీ లలితా రైస్ యజమానులలో ఒకరైన శ్రీ మట్టే శ్రీనివాస్ గారు, శ్రీమతి విద్యుల్లత గారు ఈ విశాలమైన కళ్యాణ మండప భవనాన్ని నిర్మింపజేశారు. ఈ సువిశాల ఏసీ భవనంలో ఒకేసారి 12 జంటల కళ్యాణం జరుపుకోవడానికి ఉచితంగా ఏర్పాట్లు చేశారు. ప్రతి వేదిక వద్ద 100 నుంచి 200 మంది వరకు బంధువులు హాజరవ్వగలిగే అవకాశం ఉంది. వివాహానికి కుర్చీలు, జంకానా, పెళ్లి పీటలు, కాడి, ఇతర వివాహ సామగ్రి, వధూవరులకు 2 గదులు, బాత్రూమ్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా నూతనంగా నిర్మించిన యాత్రికుల వసతి సముదాయంలోనే ఈ కళ్యాణ మండపం నిర్మించడంతో వివాహానికి వచ్చే వారికి సౌకర్యంగా ఉండేలా చూసుకున్నారు. ఈ ఏర్పాట్లన్నీ పూర్తి ఉచితంగా కేవలం సేవాభావంతో శ్రీ లలితా రైస్ వారు దేవస్థానం వారి సహకారంతో భక్తులకు అందిస్తున్నారు. అందుకు వారు ధన్యులు. చూసారా అండి, ఈ ఏసీ కళ్యాణ మండపంలో మండు టెండల్లో కూడా ఎంత హాయిగా ఆనందంగా పెళ్లిళ్ళు జరుపుకోగలుగుతున్నారో. దయచేసి ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. తద్వారా ఆ స్వామి సమక్షంలో ఉచితంగా లభించే ఈ సదవకాశాన్ని ఎందరో ఉపయోగించుకోగలుగుతారు. జై శ్రీమన్నారాయణ. మీ కవిత.